ధనుస్సు రాశి వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఉద్యోగం లేక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. చేజారిపోయింది అనుకున్న ఒక అవకాశాన్ని తిరిగి అందుకోగలుగుతారు. ఏవో టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయి, మీరు కాదని మేము అనుకున్నాము, కానీ మీరేనని తేలింది. ఈ రకమైనటువంటి శుభవార్తని వినగలుగుతారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. శుభకార్యాలకు సంబంధించిన విషయ వ్యవహారాలలో మీరు అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలని ఘనంగా చేయగలుగుతారు. క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు అనుకూలంగా మారతాయి. మీకు అందుబాటులో ఉన్నటువంటి కొంతమంది స్నేహితులను చేరదీసి వాళ్ళ ద్వారా కొత్త ఉపాధి పథకాలను అమలుపరచాలన్న విధంగా ఆలోచనలు ఉంటాయి. అంటే టెస్ట్ ట్రయల్స్ చేద్దాము, బాగుంటే ముందడుగు వేద్దాము, లేదంటే డ్రాప్ అవుదాము, ఈ రకమైన థాట్ ప్రాసెస్తో ముందడుగు వేస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దూర ప్రాంతాల నుంచి ముఖ్యమైన సమాచారాన్ని అందుకోగలుగుతారు. స్థిరాస్తి అన్న విధంగా కొన్ని శుభవార్తలను వినగలుగుతారు. ఈ వారం స్త్రీలకు అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వృత్తిరీత్యా ఎదురవుతున్నటువంటి సంఘటనలు, ఇబ్బందికర పరిణామాలు తొలగిపోతాయి. మీరు అనుకున్న వాళ్ళు ఉన్నత స్థానాలకి చేరటం, తద్వారా ప్రయోజనాలను దక్కించుకునే విధంగా కాలం కలిసొస్తుంది. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఎవరిని నొప్పించకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు, అలా అని మనం బాధపడకూడదు. ఆ రకంగానే మనం ఉద్యోగం చేసుకుందాము. కొన్ని రకాలైనటువంటి కొత్త ఆలోచనలు, ప్రణాళికలు వేయగలుగుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాల విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన విద్య కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వైద్య విద్యలో ఉన్న వారికి మంచి గుర్తింపు, రాణింపు ఏర్పడుతుంది. సబ్జెక్టు విషయంలో మరింత జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ వారం ధనుస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో సింధూరం పూజ జరిపించి స్వామివారి బొట్టుని ధరించండి. గోమతి చక్రాలతో శ్రీఫలంతో శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి పూజను ఆచరించండి. ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. మీకు అందుబాటులో ఉన్నట్లయితే మారేడు దళాలు మారేడు కాయతో అమ్మవారి దగ్గర ఉంచి పూజ చేయండి. తద్వారా ఆర్థిక ప్రయోజనాలని అందుకోగలుగుతారు. శ్రీ లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన జరిపించండి.